Hello friends, last వీడియోలో మనము ఏడిద కామేశ్వరరావు గారు రాసిన రచనలకు సంబంధించి అవి ఈజీగా ఏ విధంగా గుర్తుపెట్టుకున్న కోడింగ్ రూపంలో చెప్పుకున్నామండి. నెక్స్ట్ ఈ వీడియోలో మనము థర్డ్ క్లాస్లో మనకి ఫిఫ్త్ లెసన్లో చందమామ అనే ఒక పాఠ్యాంశం ఉందండి. సో ఆ పాఠ్యాంశాన్ని ఎవరు రాశారంటే నండూరి రామ్మోహన్ రావు గారు రాస్తారు. నండూరి రామమోహన్ లేదా రామ్మోహన్, నండూరి రామ్మోహన్ రావు గారు. ఓకే, సో ఇతను రాసిన ఒక ఐదు రచనలు ఉంటాయండి. ఆ ఐదు రచనలు ఈజీగా ఏ విధంగా గుర్తుపెట్టుకుని ఈ వీడియోలో చూద్దాం. ఓకే, సో అతను రాసిన ఐదు రచనలు ఏంటో ఒకసారి చూద్దాం. ఫస్ట్ది, రెండవది హరివిల్లు, మూడవది విశ్వ దర్శనం, నాలుగవది విశ్వరూపం, ఐదవది అక్షరయాత్ర. ఓకే, నండూరి రామ్మోహన్ రావు గారు రాసిన ఐదు రచనలు అండి. ఓకే, సో ఈ ఐదు రచనలు ఈజీగా ఏ విధంగా గుర్తుపెట్టి కోడ్ చెప్తాను, రాసుకోండి. సో కోడ్ ఏంటంటే, కోడ్లో మనకి నా రామ అనే పదం వచ్చిందంటే దాని మీనింగ్ ఏంటంటే నండూరి రామ్మోహన్ రావు. అలానే అరణ్య యాత్ర అని వస్తుందండి. సో అరణ్య యాత్ర అంటే అక్షర యాత్ర. ఇక్కడ మనకి నా రామ అంటే మీనింగ్లో ఈ రామ అంటే రాముడు. రాముని యొక్క జీవిత చరిత్రలో మనకి చాలా ఘట్టాలు ఉంటాయి. అంటే రాముల వారు ఉంటాయి, అంటే రాముల వారు సీత సీతమ్మ తల్లికి సంబంధించిన ఘట్టాలు ఉంటాయి. అందులో మనకి మొదటగా గుర్తొచ్చే ఘట్టం ఏంటంటే రాముల వారు సీత యొక్క స్వయంవరానికి వెళ్ళినప్పుడు శివధనుస్సుని విరుస్తారు కదా. సో ఆ శివధనుస్సుని విరిచిన సందర్భం ఒకటి. అలానే రాముల వారు సీతమ్మ తల్లి లక్ష్మణుడు ముగ్గురు కూడా అరణ్యాలకు వెళ్తారు కదా, అరణ్య యాత్ర. ఇది అరణ్య యాత్ర అని తీసుకున్నాను అక్కడ పదాన్ని నేను. అరణ్య యాత్ర అంటే ఇక్కడ మనము అక్షర యాత్రగా తీసుకోవడం. ఓకే, సో ఆ ఆ సన్నివేశం ఒకటి. ఆ రెండు కలిపి ఒక కోడ్ చెప్తున్నాను చూడండి. ఇక్కడ కోడ్ చూడండి, నా రామ. రాముని యొక్క అవతారం ఏ అవతారం అండి? నరుడి అవతారం, అంటే మానవ అవతారం. కాబట్టి నా రామ నరావతారంలో అంటే మనిషిగా ఉన్నప్పుడే ఏం చేశారు? హరివిల్లు. యాక్చువల్లీ శివ సీత సీతమ్మ తల్లి కోసం శివధనుషుని విరుస్తారు, కానీ ఇక్కడ ఏంటంటే హరివిల్లుని విరిచాడు.
విరిచి, నా రామ నరవతారంలో హరివిల్లుని విరిచి విశ్వరూపం చూపించాడు. విశ్వరూపం చూపించాడు చూపించాడు ఎందుకంటే హరివిల్లుని ఎవరు విరవలేకపోయారు. రాముని విరిచి, రాముడే హరివిల్లుని విరిచి ఏం చేశాడు? విశ్వరూపం చూపించాడు. ఇక్కడ హరివిల్లు అంటే ఇందులో శివధనుస్సు అండి. ఓకే, నెక్స్ట్ నా రామ ఏం చేశారు అతను? అరణ్యయాత్ర. ఓకే, అరణ్యయాత్ర. ఏదైనా యాత్ర చేస్తే ఏం చేస్తామండి? మొత్తం దర్శిస్తాం కదా మనం. అలాగే నా రామ అరణ్య యాత్రలో విశ్వం దర్శించాడు, అంటే విశ్వం మొత్తం కూడా చూశాడు. ఓకే, ఇది కోడ్. నా రామ నరవతారంలో హరివిల్లుని విరిచి విశ్వరూపం చూపించాడు. నా రామ అరణ్య యాత్రలో విశ్వం దర్శించాడు. ఇందులో నా రామ అంటే ఎవరండి? నండూరి రా రామ్మోహన్ రావు గారు. ఇందులో నరవతారం అనేది ఒక రచన, హరివిల్లు అనేది ఒక రచన, అలాగే విశ్వరూపం అనేది ఒక రచన, అలాగే అరణ్య యాత్ర అంటే ఇక్కడ అక్షర యాత్ర అండి. అరణ్యలో ఆకి రాకి మధ్యలో క్ష తీసుకున్నాం అనుకోండి, అక్షర అవుతుంది. ఓకే, అక్షర యాత్ర. అలాగే విశ్వం దర్శించడంటే విశ్వదర్శనం. ఓకే, సో ఈ ఐదు రచనలు మనకి ఇక్కడ నండూరి రామ్మోహన్ రావు గారు రాసిన రచనలు. ఓకే, సో వీటితో పాటు ఇంకొక రెండు రచనలు ఉంటాయి. ఆ రెండు రచనలు కూడా అతను రాసి రాయలేదు, వేరే అతను రాస్తే నండూరి రామ్మోహన్ రావు గారు ఏం చేస్తారంటే అనువదిస్తారు. ఓకే, అవి కూడా చూద్దాం ఒకసారి. ఇక్కడ ఇందులో మనకి హరివిల్లు అంటే ఇది ఒక బాలగేయాల సంపుటి అండి, బాలగేయాల సంపుటి. అలాగే నరవతారము, అలాగే విశ్వరూపం. నరవతారంలో విశ్వరూపం చూపించారు కదా. ఈ రెండు కూడా ఏంటంటే విజ్ఞాన శాస్త్రం అంటే సైన్స్ని సులభంగా ఏ రీతిలో పిల్లలు చెప్తే అర్థమవుతుందో ఆ ఆ సైన్స్ కోసం ఏంటంటే ఈ రెండు రచనల్లో అతను చెప్పడం జరిగింది. ఏది? నరవతారం ఒకటి, విశ్వదర్శనం ఒకటి. ఈ రెండింటిలో కూడా విజ్ఞాన శాస్త్రాన్ని సులభ రీతిలో అవగాహన చేసుకోవడం అనేది ఎలా అనేది ఈ రెండు రచనలు చెప్పడం జరిగింది. ఓకే, సో వీటితో పాటు ఇంకొక రెండు రచనలు ఉంటాయి. అవి అతను రాసిన రచనలు కాదు, వేరే అతను రాస్తే ఈ నండూరి రామ్మోహన్ రావు గారు ఏం చేశారంటే అనువదిస్తారు. అవి కూడా ఒకసారి చూద్దాం ఏంటనేది. నెక్స్ట్ ఇక్కడ మార్క్ ట్వెయిన్, మార్క్ ట్వెయిన్ అనే ఒక కవి రాసిన రెండు రచనలు ఉంటాయండి. ఏంటంటే అది టామ్ సాయర్ ఒకటి, అలాగే హకల్ బెర్ఫీ. ఓకే, ఈ రెండు రచనలు కూడా మార్క్ ట్వెయిన్ అనే ఒక రచయిత రాస్తారు. అయితే ఈ రెండు రచనల్ని నండూరి రామ్మోహన్ రావు గారు ఏం చేస్తారంటే అనువదిస్తారండి.
ఓకే, ఇప్పుడు ఈ రెండు రచనలకు సంబంధించిన కోడ్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. నా రామ లేదా నా రాముడు ఆకలిగా ఆకలిలో ఉన్న వారికి సాయం చేస్తాడు, సాయం చేస్తాడు. ఓకే, సో ఇక్కడ పదాలు మీకు కనిపించి మీ పదాలు జస్ట్ ఒక కోడింగ్ రూపంలో చెప్తాను చూడండి. ఇక్కడ నా రామ, నా రాముడు, నా రామ అని చెప్పాను, ఇక్కడ నా రాముడు అని చెప్పాను. ఎందుకంటే నా రామ అని రాసుకుని నో ప్రాబ్లం. నా రామ, నా రామ అంటే నండూరి రామ్మోహన్ రావు గారు. ఆకలిలో ఉన్న, ఆకలి కదా, ఆకల్, హాకల్, హాకల్, ఆకలి, హాకల్. ఆకలిలో ఉన్న వారికి సాయం, సాయర్, సాయం, సాయర్, సాయర్, హాకల్. ఓకే, నా రామ ఆకలిలో ఉన్న వారికి సాయం చేస్తాడు. ఆకలి అంటే హాకల్ బెర్ఫిన్. ఓకే, అదొక రచన. నెక్స్ట్ సాయం. ఇక్కడ సాయం అంటే టామ్ సాయర్. ఈ సాయర్లో ఈ లాస్ట్లో ఉన్న సున్నాని ఏం చేశాను నేను తిరిగా తీసుకున్నానండి, సాయం. ఓకే, ఇది మనకి నండూరి రామ్మోహన్ రావు గారు రాసిన రచన. ఐదు రచనలు ఏంటండి? నరవతారము, హరివిల్లు, విశ్వరూపము, విశ్వదర్శనము, అక్షరయాత్ర. వాటితో పాటు టామ్ సాయర్ ఒకటి, హకల్ బెర్ఫిన్ ఒకటి. ఈ రెండు కూడా ఎవరు రాస్తారంటే మార్క్ ట్వేన్ అనే ఒక రచయిత రాస్తే నండూరి రామ్మోహన్ రావు గారు ఏం చేస్తారంటే వాటిని అనువదిస్తారు. ఓకే, సో దానికి సంబంధించిన కూడా ఏంటంటే నా రామ ఆకలిలో ఉన్న వారికి సాయం చేస్తాడు. ఆకలి అంటే హాకల్, సాయం అంటే సాయం. ఆ రెండు కోడ్లు ఏంటండి? నా రామ నరవతారంలో హరివిల్లును విరిచి విశ్వరూపం చూపించాడు. నా రామ అరణ్య యాత్రలో విశ్వం దర్శించాడు. ఓకే, సో అవి మీకు కోడ్లు గుర్తుంటే నండూరి రామ్మోహన్ రావు గారు రాసిన రచనలు అనేవి ఈజీగా గుర్తుంటాయి. ఓకే.